Hello everyone, welcome to my channel. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు. భోగి రోజు ఏం చేసామన్నది ఈ వ్లాగ్లో చూపించబోతున్నాను, చూసేయండి. అంతకంటే ముందు నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉదయాన్నే లేచి బయటికి వచ్చేసరికి చలి బాగా ఉంది. ఇంటి ముందు భోగి మంటలు వేశారు. ఎవరు ప్రత్యేకంగా ప్లాన్ ఏం చేయలేదు, కానీ అందరూ అక్కడే ఉన్నారు. కాసేపటికి మాటలు వచ్చాయి, నవ్వులు వచ్చాయి. పాత కట్టలు మంటల్లో వేస్తూ మనసులో ఉన్న భారాలు కూడా అలా వదిలేస్తే బాగుంటుంది అనిపించింది. పిల్లలు మంటలు చుట్టూ తిరుగుతుంటే పెద్దవాళ్ళు తమ చిన్నప్పటి భోగి రోజులను గుర్తు చేసుకున్నారు. ఎలాంటి హడావుడి లేదు, ఎలాంటి ఆర్భాటం లేదు. ఉన్నదానితో సంతోషంగా ఉండటం నేర్పించే రోజు భోగి. అందుకే ఈ పండుగ మనకు ఇంకా దగ్గరగా అనిపిస్తుంది. భోగి అనేది కేవలం ఒక పండుగ కాదు, జీవితం కొత్తగా మొదలుపెట్టమని చెప్పే ఒక భావన. చలి ఉదయాల్లో మండే భోగి మంటల్లో పాత బాధలు, నిరాశలు, నెగిటివ్ ఆలోచనలు అన్నీ వదిలేసి ఆశలతో ముందుకు సాగమని మనకి గుర్తు చేస్తుంది. ఇంటి ముందు మండే మంటల వెచ్చదనం కుటుంబ సభ్యుల మధ్య ప్రేమను ఇంకా దగ్గరగా చేస్తుంది. రైతు కష్టాన్ని గౌరవిస్తూ ప్రకృతికి కృతజ్ఞత చెప్పే ఈ రోజు మన సంస్కృతితో ప్రత్యేక స్థానం పొందింది. పల్లెటూరి వాసన, సాంప్రదాయ అందం, పెద్దల ఆశీస్సులు కలిసి భోగిని మరింత పవిత్రంగా మారుస్తారు. నిన్నటి భారాన్ని విడిచిపెట్టి రేపటి కలలకు మార్గం వేసే రోజు భోగి అని ప్రతి హృదయం నమ్మేలా చేస్తుంది. ఫైనల్గా మా వారిని ఇంకా భోగి మంటల దగ్గర నించోబెట్టి ఫోటోలు తీశాను. ఇంకా పిల్లలకి ఆ భోగి మంటల్లోనే నీళ్ళు వేడి చేసి అవే నీళ్ళు పోసాము. ఇంకా తర్వాత ఇంటి దగ్గర వాళ్ళ అందరూ కలిసి, మా బజార్ వాళ్ళందరూ కలిసి వంట చేసాము.
అందరికీ భోగి శుభాకాంక్షలు.
ఇంకా మా వీధిలో వాళ్ళందరం కలిసి ఒకే చోట వంటకం చేసాము. అందరూ ఉన్నారు, అన్ని రిలీజియన్స్ ఉన్నారు. అందరం కలిసి మేము వంటకం చేసుకున్నాము సరదాగా.
అలసందలు వేసి పులగం వండుకొని తింటున్నామండి మేము. మీరేం తింటున్నారు?
ఇవాళ మహా కాదు.
రోజు అందరికీ భోగి శుభాకాంక్షలు.
ఆ.
మేము అందరం కలిసి పులగం వండుకొని
ఆంటీ, ఏం చేస్తున్నారు ఆంటీ?
हमें खिचड़ी पका लेते हैं, बीस जने मिलको एक चूल्हे पर खिचड़ी पका लेते हैं। तुम्हें भी आओ हमारे में खाने, अच्छा है, सुपर है बोलते हैं हमारे खिचड़ी को।
ఏం చేస్తున్నారు మా?
వంట చేస్తున్నాను.
ఏం వంట, ఏం స్పెషల్ ఏందో ఆంటీ మీరు ఏదో చేస్తున్నారు.
ఇవి ఇవి అలసందలు పులగాలు వేయించుతున్నాం.
ఆహా ఆహా ఏది చాలా ఎంచుతున్నారు?
మేము మా బజార్ మొత్తం ఒకే కుటుంబం మాది, అందుకని మేమందరం కలిసి వంట చేసుకుంటున్నాం.
ఉమ్, ఆహా అవునా.
అందరం కలిసి అందరం ఒక్కొక్క పని పంచుకొని అందరం కలిసి మేము వంట చేసుకున్నాము సరదాగా. భోగి రోజు బాగా గుర్తుండిపోవాలని చెప్పి.
అందరం కలిసి పనిచేసుకున్నాము. ఒకళ్ళేమో వెజిటేబుల్స్ కట్ చేశారు, ఒకళ్ళేమో రైస్ చేశారు, ఒకళ్ళేమో కర్రీ చేశారు, ఒకళ్ళేమో పెరుగు చట్నీ చేశారు. అలా అందరూ పనిని పంచుకున్నాము. ఇక్కడ మా అమ్మ పులగం చేయడానికి కోసం ఎక్కడి నుంచో కట్టెలు తీసుకొని వస్తుంది. పులగం ఒక్కటి కట్టెల పొయ్యి మీద వంట చేశారు ఈ ఆంటీ, సూపర్ చేశారు.
ఆంటీ ఏమేమి వంటలు చేస్తున్నారు ఆంటీ?
మేమమ్మ కిచిడి, కిచిడికి ఏమంటారు పులగం, పులగము, గోంగూర, చిక్కుడుగాయల కూర, మరి సొరకాయలు ఎప్పుడా, ఇంకా ఇన్ని చేసుకుంటున్నామమ్మ.
ఉమ్, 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 ఆ, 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 ఉమ్. ఆల్రెడీ పులిహోర పరమాణం కూడా చేసినట్టున్నారు.
ఆ పులిహార పరవాణం ఒంటి గంట అయింది, ఇంకా వంట కాలేదు, అవ్వుద్దిలే దిగులు పడబాకండి.
ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఆ.
మా పండక్కి ఆంటీకి వంట చేయాల్సింది పోయి ఆంటీ మాకు స్పెషల్గా చేసి పెట్టింది. మా అమ్మ ఏమో ఇక్కడ కర్రీస్ హడావుడిగా వండుతుంది. చిక్కుడుకాయ కర్రీ, ఇంకా గోంగూర చట్నీ కూడా చేసింది. గోంగూర చట్నీ సూపర్గా చేసింది, కొంచెం కూడా మిగలలేదు. సాయంత్రానికి అందరూ తినేశారు. మా పాప ఈ గ్యాప్లో ఏవి కదిలించాలా అని అన్ని కదిలిచ్చేస్తూ ఉంది. ఇదిగోండి పులగం పలావ్ లాగా చేశారు, చాలా అంటే చాలా బాగుంది. వంట అయ్యేసరికి త్రీ అయింది. ఇంకా అందరం సరదా కూర్చొని ఇంకా అందరం ఒకరికొకరు వడ్డించుకొని అందరం కూర్చుని తినేసాము. వంటలు ఎన్ని చేసినా పండగ భోజనం పూర్తి అయ్యేది అందరు కలిసి తిన్నప్పుడే. ఒకరికొకరు వడ్డించుకుంటూ నవ్వుకుంటూ తిన్న ఆ భోజనం చాలా సింపుల్గా ఉంటుంది, కానీ చాలా బాగా గుర్తుండిపోతుంది. అదే పండుగ అందం. వంటలు ఎన్నైనా పండగ భోజనం ప్రత్యేకం అవ్వడానికి కారణం అందరం కలిసి తినడమే. ఒకరోజు అయినా పనులు బాధలు మర్చిపోయి ఒకే వరుసలో కూర్చొని భోజనం చేయడం నిజమైన పండుగ. ఆ క్షణాల్లో కుటుంబం అంటే ఏమిటో అర్థమవుతుంది. ఓకే, బాయ్. నా వ్లాగ్ మీకు నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you for watching. Bye bye.